ఆది శంకరాచార్యులు ప్రతి జీవిలో ఉన్న దైవాంశను భగవంతుడు కూడా నశింపచేయలేడని చెప్పాడు. దీనర్థం ఏంటంటే అన్ని జీవుల్లోనూ ఉన్న భగవంతుడు తనను తాను ఏ విధంగా చంపుకోగలడు? ఎవరు చంపగలరు? చంపేది లేదు, చంపబడేది లేదు. ఈ విషయమే జ్ఞాన మార్గంలో ప్రధాన అంశంగా చెప్పబడింది. ఈ జ్ఞాన మార్గం పట్ల సరైన అవగాహన ఏర్పడని కారణంగా గత 1000 సంవత్సరాలుగా మన దేశంలో అంతా కూడా తమ కోసమే బ్రతుకుతూ బయట ఏం జరిగినా తమకి సంబంధం లేదన్నట్లుగా ఏమీ పట్టకుండా నిర్లక్ష్యంతో ఉంటున్నాం. మనందరిలో ఒక ఆధ్యాత్మిక బలం ఉంది. ఆ బలాన్ని గుర్తించి మసలుకోవాలి. ఈ ఆధ్యాత్మిక భావన లేని వారిని స్త్రీని గాని పురుషుడిని కానీ నేను హిందువని పిలవనని స్వామి వివేకానంద వారన్నారు.